నమస్కారం అండి, నేను Dr Movva Srinivas మాట్లాడుతున్నానండి. హైదరాబాద్లో మాధురి హాస్పిటల్ అట్లాగే పల్స్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో నేను పనిచేస్తాను, cardiologist ని. సో మా మే ప పదిహేనో తారీఖున ఒక న్యూస్ ఐటమ్ వచ్చింది. మహారాష్ట్రలో కొత్త రక తొంభై ఒక్క కేసులు కొత్త కోవిడ్ వేరియంట్ ఏదైతే ఉందో ఎఫ్ఎల్ఐ ఎఫ్ఎల్ఐఆర్టీ FLiRT అనేటటువంటి కొత్త వేరియంట్ వల్ల తొంభై ఒక్క కేసులు కొత్తగా వచ్చాయి అని చెప్పేసి ఒక న్యూస్ ఐటమ్ అంటూ వచ్చింది. ఇప్పుడు నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఇప్పటికీ ప్రతిసారి నాకు కోవిడ్ వచ్చింది సార్, నా ఆ ఎఫెక్ట్స్ కంటిన్యూ అవుతున్నాయని, లేకపోతే వ్యాక్సిన్ తీసుకున్నానని, ఇట్లా ఆల్రెడీ భయభ్రాంతులే ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఇంకా భయం కలగజేయకూడదు అనేటటువంటి ఉద్దేశంలో ఈ వీడియో చేస్తున్నాను తప్ప కొత్తగా మేము భయపెట్టాలని కాదు. క్లియర్గా మీకు ఉన్నది ఉన్నట్టు తెలిస్తే మీ భయం తగ్గుతుంది తప్ప పెరగదు అనేటటువంటిది. అంటే ట్రూత్ లిబరేట్స్ అంటారు ఇంగ్లీష్లో. అంటే నిజం మీకు తెలిసినప్పుడు అది మిమ్మల్ని విముక్తుల్ని చేస్తుంది అని చెప్పేసి ఉంటుంది. సో ఈ ఎఫ్ఎల్ఐఆర్ ఎఫ్ఎల్ఐఆర్టీ FLiRT అంటే ఇంగ్లీష్లో యాక్చువల్లీ సరసం అని అర్థం. సరస అనుకోండి వైరస్ పేరు తెలుగులో మనం మాట్లాడితే. ఎఫ్ఎల్ ఎఫ్ఎల్ఆర్టీ. సో ఇవి రెండు ఒక ఆ వైరస్లో వచ్చినటువంటి మార్పులు అనమాట. ఏ వైరస్లో డిసెంబర్లో మనకు వచ్చినటువంటి జేఎన్ వన్ అనేటటువంటి వైరస్ ఏదైతే ఉందో దాని వైరస్ నుంచి కొత్త మార్పులు వచ్చాయి. అది ఎఫ్ నుండి ఎల్ అయింది, ఆర్ అని టీ అయింది అని మ్యూటేషన్లు అనుకోండి. ఎఫ్ఎల్ఐఆర్టీ అనేది గుర్తుపెట్టుకోవచ్చు. టెక్నికల్గా అయితే రెండు వేరియంట్స్ ఉంటాయి, K P one, K P two. K P two అనేటటువంటిది అమెరికా, ఇంగ్లాండు, న్యూజిలాండు, తర్వాత ఇట్లాంటి దేశాలు, సౌత్ సౌత్ కొరియా ఇట్లాంటి దేశాల్లో ఎక్కువగా పాకుతోంది. మన దేశంలో ఉంది కానీ అంత ఎంత ఉందో చెప్తాను. ఇన్సాకాగ్ అని ఒక ఒక Indian SARS CoV two genome consortium అనేది ఒక యాభై ఏడు సెంటర్స్ వాళ్ళ వాళ్ళ వైరస్ శాంపుల్స్ అన్ని పూల్ చేసి భారతదేశంలో వాటిని వాటిని పరీక్షించి చూస్తారు ప్రస్తుతం ఏ వేరియంట్ నడుస్తుందని. వాళ్ళ డేటా ప్రకారము రెండు వందల ముప్పై ఎనిమిది కేసులు ఈ కొత్త FLiRT వైరస్ కేపీ టూ అనే కేపీ టూ వేరియంట్, దీనిలో రెండు రకాల కేపీ టూ అది అది మే ఆరో తారీఖు వరకు రెండు వందల ముప్పై ఎనిమిది కేసులు రిపోర్ట్ అయ్యాయని చెప్తున్నారు. ఈ తర్వాత వచ్చింది కాబట్టి ఈ తొంభై కేసులు దానికి యాడ్ అవుతాయి బేసికలీ. కానీ ఇది నేను చెప్పినట్టుగా పోయిన ఇరవై రెండు వేల ఇరవై మూడులో ఉన్నటువంటి జేఎన్ వన్ వైరస్ యొక్క రూపాంతరం బేసికలీ. నేను చెప్పినట్టుగా ప్రతి సంవత్సరం ఇది నిరంతరంగా రూపాంతరం చెందుతూనే ఉంటుంది. మన ఇచ్చే మందులకి మనుషులలో ఉన్నటువంటి ఇమ్యూనిటీని అది అధిగమించడానికి నిరంతరంగా రూపాంతరం చెందుతూ ఉంటుంది. కాకపోతే అది ఇంకా జబ్బు కాజ్ చేసే విధంగా వెళ్తుందా, అది జబ్బు కాజ్ చేయని అంత డేంజర్స్ కాని విధంగా వెళ్తుందా అని చూస్తే రెండు వేల ఇరవై ఒకటి తర్వాత అది డేంజర్ తగ్గుతూ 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 వస్తుంది తప్ప డేంజర్ కాజ్ చేసే మనుషులకి హాని చేసే విధంగా అది రూపాంతరం చెందడం లేదు.
సో ఎక్కడి నుంచి మనకి మో మోసి మనం చూసుకున్నట్లయితే ఈ జేఎన్ వన్ చాలా మైల్డ్ వైరస్ అని చెప్పారు. ఒమిక్రాన్ నుంచి జేఎన్ వన్ వచ్చింది. ఒమిక్రానే చాలా మైల్డ్ వైరస్ అని చెప్పారు, రెండు వేల ఇరవై రెండులో వచ్చింది. దాని నుంచి ఇంకా మైల్డర్ వైరస్ మనకి వచ్చినటువంటి జేఎన్ వన్ రాళ్ళ పోయిన సంవత్సరంలో వచ్చింది. అంత దానిలో రూపాంతరం కానీ అంతకంటే ఇంకా మైల్డర్ వైరస్ ఈ ప్రస్తుతం వచ్చినటువంటి ఈ KP.2 లేదా FLiRT అనేటటువంటి వైరస్ అండి. ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఇది మాత్రం సమ్మర్లో వస్తుంది. టెంపరేచర్స్ పెరుగుతున్న కొద్దిగా వైరస్, మామూలుగా ఇది వింటర్ వైరస్ కాదు, సమ్మర్లో కేసెస్ పెరుగుతున్నాయి అన్నది ఒక చిన్న పాయింట్ తప్ప భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందువల్ల నేను చెప్పినట్టుగా ఇది తీవ్రమైనటువంటి జబ్బులు కానివ్వండి, హాస్పిటల్ హాస్పిటల్ అవసరం కానివ్వండి, కాజ్ చేసే వైరస్ కాదు. అది గట్టిగా నొక్కి నేను చెప్తున్నానండి. దాని సిమ్టమ్స్ పాత లాస్ట్ ఇయర్ లాగానే ఉంటాయి. మోస్ట్లీ జలుబు, ముక్కు కారడం, కాస్త గొంతు నొప్పి, పొడి దగ్గు, ఇంతే, ఇంతకంటే ఉండవు. కాకపోతే రుచి పోతుందా వాసన పోతుందా అనేది కొంచెం కాంట్రవర్షియల్గా ఉన్నది. కొంతమంది ఉందంటున్నారు, కొంతమంది లేదంటున్నారు. బట్ ప్రస్తుతానికైతే లే, అది రుచి అది పోదు, రుచి ఉంటుంది, వాసన కూడా పోదు, వాసన చూడటం శక్తి ఉంటుంది అనేటువంటి మనం రఫ్గా వేసుకోవచ్చు at this point at least. ఇప్పుడు దాకా ఈ వైరస్ వల్ల మరణాలు కానీ కనీసం హాస్పిటల్ అవసరం కానీ లేదండి ఇప్పుడు దాకా. ఢిల్లీలో ఒకటే ఒక్క కేసు మాత్రం అనుమానంగా ఉన్నది. బట్ మిగతా ఏవి కూడా అంటే ఆల్మోస్ట్ లైక్ రెండు వందల ఇప్పుడు మే సిక్స్ దాకా వీళ్ళు చెప్పినటువంటి రెండు వందల ముప్పై ఐదు ప్లస్ తొంభై వేసుకోండి, ఈ నాలుగు వందల ఇరవై నాలుగు వందల ముప్పై కేసుల వరకు కూడా ఇది హానికరమైంది కాదు. ఎప్పుడు కూడా సింపుల్ అడ్వైస్, ఈ వైరస్ రాకుండా ఉండాలంటే ఒకటే అడ్వైజు, క్రౌడెడ్ ప్లేస్లో, బస్సుల్లో, ట్రైనుల్లో, మెట్రోల్లో, పెళ్ళిళ్ళల్లో మీరు ఉన్నప్పుడు మాస్క్ ధరించండి. ఈ మాత్రం చేసినట్లయితే అది కూడా మీకు మిమ్మల్ని మీరు కాపాడుకోగలరు. ఎందుకంటే చెప్పాల్సిన అవసరం లేదు. దీని గురించి భయపడవద్దు అని మాత్రం చెప్పడం నా బాధ్యత కాబట్టి ఈ వీడియో చేస్తున్నామండి. ఇప్పుడు మహారాష్ట్రలో తొంభై వచ్చాయంటే తెలంగాణలో ఒక వారం రోజుల్లో వస్తాయి. సో రావచ్చు, కానీ మీరు భయపడాల్సింది లేదు, అవసరం లేదు. కాస్త మీకు జలు జలుబు ఉంటుంది, జలుబుకు సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది. మీ పక్కన ఎవరన్నా సరే తుమ్ములు దగ్గులు ఉన్నట్లయితే మీరు మాస్క్ పెట్టుకోండి, అంతకంటే మీరు చేయాల్సినటువంటి అవసరం లేదండి. సో భయపడాల్సిన అవసరం లేదండి అని చెప్పడానికి వీడియో చేస్తున్నానండి. నమస్కారం.